విద్యార్థులు కష్టపడి కాకుండా ఇష్టపడి చదువుతూ జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవాలని అన్ అకాడమీ ఆంధ్రప్రదేశ్ హెడ్ నమ్మి నాగేంద్ర కుమార్ విద్యార్థులకు సూచించారు. ఆదివారం స్థానిక అమరావతి రోడ్లోని అన్ అకాడమీ గుంటూరు బ్రాంచ్ నూతన ప్రారంభోత్సవ సందర్భంగా విద్యార్థులు మరియు తల్లిదండ్రులకు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో పాల్గొని ప్రసంగిస్తూ జీవితంలో ఒక ఉన్నత స్థాయికి చేరుకోవడానికి విద్యార్థులు ఇష్టపడి చదువుతూ ముందుకు సాగాలని సూచించారు. ఈ నూతన ప్రారంభోత్సవ కార్యక్రమంలో Guntur centre educators, Guntur business head Prem Yadav మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ముందుకు వెళ్తారు. Right. So first reason, mental peace. More than money. More than money, mental peace. Sir name is Rohan Saini. Rohan Saini sir. So the person who is managing this organization is basically a teacher. The total English in India. Right? Maybe if suppose 5 you stay So 9, 10 వరకు 10 వరకు ఉంది. Faculty time zone కూడా. Right? So handle చేయగలిగే కెపాసిటీ ఉండాలి. Only mentorship subject discussion. అది యూట్యూబ్లో నాకు ఎంత నాలెడ్జ్ ఉందో తెలుసు. It is not reaching limited. So personal set ఉందా లేదా కూడా చెక్ చేస్తుంటే. So any of you have any doubts, please feel free.
నమస్తే అండి. ఈరోజు మన అన్ అకాడమీ గుంటూరు బ్రాంచ్ స్టార్ట్ అవుతుంది. మనం గతంలో స్థాపించిన సంస్థ ద్వారా స్థాపించిన విజయవాడ బ్రాంచ్, ఈ విశాఖపట్నం బ్రాంచ్లకి సాధించిన విజయానికి అందరూ పేరెంట్స్, విద్యార్థులు ఎంతో హర్షం వ్యక్తం చేస్తూ ఎంతో నమ్మకాన్ని మా మీద చూపిస్తూ ఈరోజు ఈ ప్రారంభోత్సవ ఈవెంట్ని చాలా సక్సెస్ఫుల్ చేశారు. చాలా నమ్మకంతో మా ముందుకు వచ్చారు. మేము ఇంకా మంచి మంచి విజయాల్ని ఫ్యూచర్లో సాధిస్తాం. అండ్ ఈ సందర్భంగా నేను మనకి ఈ ఆపర్చునిటీ ఇస్తున్న విదిశా సంస్థలకి, మన చైర్మన్ వెంకటేష్ గారికి, అలాగే అన్అకాడమీ తరపు నుండి అన్అకాడమీ ఫౌండర్స్ అయిన Sumit Jain sir, Roman Saini sir, Gaurav Manjil sir and Unacademy national heads అయిన మన సుధాంశు జైన్ సార్, ప్రశాంత్ జైన్ సార్ అందరికి కూడా చాలా చాలా ధన్యవాదాలను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. రీసెర్చ్ చేయాలి, వాటికి కొన్ని ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి. Common University Entrance Test CUET, IAT IISER Aptitude Test, next NISER entrance examination, National Institute of Science Education and Research మనకి భువనేశ్వర్లో ఉంటుంది. దీనిదే ఇంకొక శాఖ, ఇంకో బ్రాంచ్ ముంబైలో కూడా ఉంది. అండ్ ఇలాంటి మంచి మంచి రీసెర్చ్ ఓరియంటెడ్ ఇన్స్టిట్యూషన్స్ కూడా పిల్లల్ని ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ట్రైనింగ్ ఇస్తాం. సో క్రిస్ప్గా చెప్పాలి అంటే science stream related. Long term, short term ఎట్లా? Long term, short term రెండు ఉన్నాయి సార్. గుంటూరులో ఇది ఫస్ట్ టైం స్టార్ట్ చేస్తున్నాం సార్. అంటే ఇక్కడ ఉన్న ఆఫ్లైన్ సెంటర్ మనకి IIT, NEET, science stream related. Online courses అయితే అన్ని ఎంట్రన్స్ ఎగ్జామినేషన్స్ కి ఉంది అన్ అకాడమీ ఆన్లైన్ ప్లాట్ఫామ్ లో. Unacademy is the